ఈరోజు దేవుని సన్నిధిలో బాప్తిస్మం తీసుకున్న నీవు వాక్యాన్ని వినిన తర్వాత ఈరోజు ప్రభు సన్నిధిలో దేవుని పాదముల చెంత కడుగుకొని పాపాన్ని, నోరు తెరిచి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి చేతులు పైకెత్తి, అయ్యా ఏసయ్యా, నేను ఈ వారమంతా తప్పు చేశానయ్యా, నేను ఈ వారమంతా నా తలంపుల్లో తప్పులు ఉన్నాయి, నా ఆలోచనలో అయ్యా, నా చూపుల్లో, నా విధానంలో ఏదో ఒక తప్పిదము, దోషం, అపరాధం ఉంది నాయన. ఈరోజు నా యొక్క శరీరంలో ఉన్న ప్రతి అయ్యా తని పాపాన్ని, దోషాన్ని, అతిక్రమాన్ని, అవిధేయతను, బుద్ధిహీనతను, పనికిరాని చెడ్డ కార్యాలు అన్నీ నన్ను విడిచి పోవాలయ్యా, నన్ను విడిచి పోవాలయ్యా. నాకు నేనుగా యోగ్యత కలిగి, నాకు నేనుగా కడుక్కొని, నాకు నేనుగా పాపమును ఒప్పుకొని పరిశుద్ధునిగా మార్చబడి ఈ పరిశుద్ధమైన ప్రభు బలలో పరిశుద్ధునిగా పాలు పంపులు పొందాలయ్యా. ఆశపడుచున్నానయ్యా, ఆశపడుచున్నానయ్యా. తమ్ముడు, చెల్లి, ప్రతి వారు, అమ్మ, అయ్యా, ప్రతి వారు కన్నీరు కార్చండి, కన్నీరు కార్చండి. నీ కొరకు విలువైన రక్తం ఈ యొక్క ప్రపంచపు చరిత్రలో నీ కొరకు ఎవరు అటువంటి త్యాగం చేయలేదు. ఈ ప్రపంచపు చరిత్రలో భూమి పుట్టింది మొదలుకొని ఎంతవరకు కూడా నీ తల్ల, నీ తండ్ర, నీ తమ్ముడా, నీ అక్క, నీ చెల్ల, నీ అన్న, నీ బంధువర్గమా నిన్నెవరూ ప్రేమించలేదు, క్షమించలేదు, నీ పాపమును తీసివేయలేదు, నిన్ను కుమారునిగా స్వీకరించలేదు. యేసు క్రీస్తు కల్వరి ప్రేమ అది దివిని విడిచి భూమికి వచ్చి నీ కొరకు నా కొరకు యేసయ్య ఆ గొల్గొతా కొండ మీద నీ కొరకు నా కొరకు యేసయ్య కపాలమనబడి స్థలములో నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టాడు. నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టాడు. నిన్ను ప్రేమించి నీ కొరకు రక్తాన్ని కార్చాడు. నిన్ను ప్రేమించి యేసయ్య తన సమస్తము నీ కొరకు దారపోశాడైనా. ఎంత గొప్ప త్యాగం చేసిన దేవాది దేవుని దగ్గర ఉన్న నీవు కనీసం నువ్వు ప్రభు కొరకు నీ పాపాన్ని విడవలేవా? కనీసం నువ్వు నీ దేవుని కొరకు నీ అతిక్రమాన్ని విడవలేవా? నువ్వు ప్రియంగా ప్రేమించే పాపాన్ని విడిచిపెట్టి ఆ ప్రియమైన యేసయ్యని ప్రేమించలేవా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఈరోజు నీ జీవితంలో నీ పాపమే నీకు ప్రియంగా మార్చబడితే, ఈరోజు నీ జీవితంలో నీ పాపమే నీకు రుచిగా మాధుర్యంగా మార్చబడితే, జుంటి తేనె ధార వంటి వాక్యమైన యేసయ్య ఎప్పుడు నీ జీవితంలో మాధుర్యంగా మధురంగా మార్చబడేదమ్మా? మార్చబడేదయ్యా, మార్చబడేది తమ్ముడు, మార్చబడేది చెల్లి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. హల్లెలూయా, గ్లోరీ, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి వారు కూడా దేవుని సన్నిధిలో ప్రభు పాదముల చెంత యేసు క్రీస్తు కల్వరి రక్తములో ఇప్పుడే సమయం ఉంటుండగాని బలని దగ్గరికి రాక మునిపే కన్నీరు విడువో, కన్నీరు విడువు, దేవుని బ్రతిమలాడుకో. గుండు కరగని హృదయం నీ జీవితంలో, నీ శరీరంలో ఈ హృదయం కురువిందం వల్లే ఉందేమో, వజ్రం వల్లే గట్టిగా ఉందేమో. యేసు క్రీస్తు వాక్యం అనే సుత్తి చేత హృదయాన్ని బ్రద్దలు కొట్టుకో, బ్రద్దలు కొట్టుకో, బ్రద్దలు కొట్టుకో. ఓ గ్లోరీ, హల్లెలూయా. ఈరోజు ప్రభు పాదముల చెంత దేవుని సన్నిధిలో సాత్వికమైన వాక్యము ద్వారా మెత్తన చేయబడి బలలో పాలు పంపులు పొందు. కళ్ళల్లో కన్నీరు కార్చు, గుండెల్లో వేదన రానే ప్రభు సన్నిధిలో ఏడ్చి ప్రార్థన చేయి. అయ్యా మీకు స్తోత్రం అయ్యా, మీకు స్తోత్రం అయ్యా. తను అప్పగించబడబో రాత్రి ఒక రొట్టెను ప్రభు ఎత్తుకొని కృతజ్ఞత వందనాలు చెల్లించి ప్రభు దాన్ని విరిచి ఈ విధంగా చెప్పారైనా, ఇది నా శరీరం, నన్ను మీరు జ్ఞాపకము చేసుకొని చున్నప్పుడు, మీరు భుజించినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రభులు వారు ఆ విధంగా చెప్పారు. ఆయన శరీరం మన మధ్యలో ఉంది. ఈ రోజున ఆయన శరీరం కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, జీవాధిపతివైన మా ప్రభా, మీ శరీరాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంటూ దీవించండి. మీ కృప, మీ కనికరముతో, మీ ఆత్మతో నింపండి నాయన. మీ బల్లలో పాలు పొందుకొని చుండగా నాకు యోగ్యతను, అర్హతను పరిశీలన చేసుకొని, పరీక్షించుకొని, పరిశోధించుకొని, అయ్యా అతిక్రమాన్ని విడిచిపెట్టి కనికరాన్ని పొందుకొని బల్లలో పాలు పొందుకునే భాగ్యాన్ని నాకివ్వండి తండ్రి, నాకివ్వండి తండ్రి. ఈరోజు ప్రభు సన్నిధిలో ఆ విధంగా అడుగుతూ మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ బలను మీరు జ్ఞాపకం చేసుకోండి, మీ శరీరాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించి నడిపించి మీరు ఒక్కరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని అనేక మంది ప్రభా మీ బిడ్డలు మీ బలలో పాలు పొందుకొని చూడగా వారిని సిద్ధపరచండి, బలపరచండి. అతిక్రమము, దోషం, పాపం అవన్నీ క్షమించి పరిహరించి మీ రక్తంలో కడగండి మరొకసారి యేసయ్య. మీరే కార్యాన్ని జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. కోరస్ పాడుతుండగా ప్రతి వారు కూడా యేసయ్య సన్నిధిలో ఆయన బల్లలో పాలు పొందుదాం. హల్లెలూయా, గ్లోరీ, హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా మీకు స్తోత్రం, స్తోత్రం. ఓ మా ప్రియ ప్రభా మీకు వందనాలు. కోరస్ పాడుతుండగా ప్రతి వారు బల్లలో పాలు పంపులు పొంది దేవుని స్తుతించి ప్రభువు నామమును మహిమపరుస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ, ప్రభువు నామమును ఘనపరుస్తూ దేవుని సన్నిధిలో ఈ దినమే ప్రభు పాదముల చెంత ఆయన బల్లలో పాలు పొందుదాం. ఎంత మంచి దేవుడు యేసయ్యా.
విలువేలేని నా జీవితం నీ చేతిలో పడగానే అది ఎంతో విలువని నాకు చూపితివే.
జీవమే లేని నాలోని జీవమును నింపుటకు నీ జీవితాన్నే దారబోసితివే. విలువే లేని నా జీవితం నీ చేతిలో పడగానే అది ఎంతో విలువని నాకు చూపితివే.
యేసయ్యా, ప్రతి వారు
జీవమే లేని నాలోని జీవమును నింపుటకు నీ జీవితాన్ని దారపోసితివే. నీది శాశ్వత ప్రేమయా, నేను మరచిపోలేనయా. ఇది మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తం సాధ్యమే. నీది శాశ్వత ప్రేమయా, నేను మరచిపోలేనయా. ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును, విలువే లేని నా జీవితం నీ చేతిలో పడగానే అది ఎంతో విలువని నాకు చూపితివే. జీవమే లేని నాలోని జీవమును నింపుటకు నీ జీవితాన్ని దారపోసితివే. పాపములో పడిన నన్ను, శాపములో మునిగిన నన్ను నీ ప్రేమతో లేపితివే. రోగమే నన్ను చుట్టుకొని ఉండగా, రోదనతో ఒంటరినై ఉండగా నా కన్నీటిని తుడచితివే. పాపములో పడిన నన్ను, శాపములో మునిగిన నన్ను నీ ప్రేమతో లేపితివే. రోగమే నన్ను చుట్టుకొని ఉండగా, రోదనతో ఒంటరినై ఉండగా నా కన్నీటిని తుడచితివే. నీది శాశ్వత ప్రేమయా, నేను మరచిపోలేనయా. ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తం సాధ్యమే. నీది శాశ్వత ప్రేమయా, నేను మరచిపోలేనయా. ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తం సాధ్యమే. విలువేలేని నా జీవితం నీ చేతిలో పడగానే అది ఎంతో విలువని నాకు చూపితివే. జీవమే లేని నాలోని జీవమును నింపుటకు నీ జీవితాన్ని దారపోసితివే. పగలంతా మేఘస్తంభమై, రాత్రంతా అగ్నిస్తంభమై, దినమంతయు రెక్కలతో కప్పితివే. స్నేహితులే నన్ను వదిలేసిన, బంధువులే భారమని తలచిన నా కొరకే బలి అయితివే. పగలంతా మేఘస్తంభమై, రాత్రంతా అగ్నిస్తంభమై, దినమంతయు రెక్కలతో కప్పితివే. స్నేహితులే నన్ను వదిలేసిన, బంధువులే భారమని తలచిన నా కొరకే బలి అయితివే. నీది శాశ్వత ప్రేమయా, నేను మరచిపోలేనయా, ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తం సాధ్యమే.
అందరూ ప్రార్థనా పూర్వకంగా ప్రభు యొక్క శరీరాన్ని భుజిద్దాం. మీ వద్దకు వచ్చిన ప్రభు శరీరాన్ని ప్రార్థనా పూర్వకంగా యోగ్యత కలిగి అంతరంగాన్ని కడుగుకొని శుద్ధీకరించుకొని, యేసయ్య నాకు యోగ్యత ప్రసాదించండి అయ్యా, యోగ్యునిగా మీ యొక్క బల్లలో పాలు పప్పులు పొందాలయ్యా, అటు యోగ్యత నా జీవితానికి అనుగ్రహించండి యేసయ్యా అని చెప్పి ప్రభు యొక్క శరీరాన్ని మనము దేవుని సన్నిధిలో మనం భుజిద్దాం. మన జీవితంలో దేవుడు సహాయం చేయనివ్వండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి మీకు స్తోత్రం. అలాగూ జరిగిన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని చేత పట్టుకొని కృతజ్ఞత వందనాలు చెల్లించి, ఇది క్రొత్త నిబంధన వలనైన నా రక్తం, మీరు దీనిని త్రాగునప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రభులు వారు చెప్పారు. ఆయన రక్తం మన మధ్యలో ఉంది. యేసయ్య రక్తం మనము పానము చేయబోతూ ఉంటున్నాం. ఆయన రక్తం యొద్దకు వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థనా పూర్వకంగా సిద్ధపాటు కలిగి యేసు రక్తములో పాలు పంపులు పొందండి. ఈ సమయంలో యేసు రక్తము కొరకు ప్రార్థన చేసుకుందాం. దైవదాసురాలు ప్రార్థిస్తుండగా అందరము కూడా ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిద్దాం. ఓ తండ్రి వందన.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా దేవా, ఈ 5వ నెలలో ఈ మొదటి ఆదివారం నీ బల్లను సమీపించే మేమందరము అయా నాయన అయోగ్యముగా కాక యోగ్యముగా అయా రొట్టెను మీ శరీరముగా, ద్రాక్షారసమును మీ రక్తముగా సేవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. అనారోగ్య పరిస్థితుల నుండి, రోగముల నుండి, పాప బంధకాల నుండి ప్రతి వ్యక్తిని మీరు విడిపించండి ప్రభా. ఈ చివరి దినాల్లో యోగ్యకరంగా నీకిష్టకరమైన జీవితాలను జీవిస్తూ మా జీవితాలలోనికి రాబోయే ప్రతి విధమైనటువంటి సమస్యలను మేము తప్పించుకోగలగడానికి సహాయం చేయండి. నీకు దూరమై మేమేమీ సాధించలేము ప్రభా. ఈ లోకంలో నీవు లేకుండా మేము బ్రతకలేము ప్రభా. ఎల్లప్పుడూ మీ సన్నిధిలో అయా నాయనా నీ బల్లలో అయా సహవాసములో ఎదుగుటకు తగిన కృప మాకు దయచేయండి. మమ్మల్ని అందరినీ బలపరిచి మీరు ఆకడ పర్యాంతరము దీనిలో మేము అయా మా ప్రాణమున్నంత వరకు కొనసాగుటలో అశ్రద్ధ చేయక అయా జాగరూకులమై మీ కొరకు జీవించగలిగే భాగ్యం మాకు దయచేయమని, మీరే ఘనత పొందుకోమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
అందరము కూడా కోరస్ పాడుతుండగా యేసు రక్తములో పాలు పంపులు పొందుదాం.
సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. సిద్ధిలలో నేను సిద్ధముగా చేసుకో, సిద్ధిలలో నేను సిద్ధముగా చేసుకో. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. కాలం బహు కొంచెమేగా నీకై ప్రభువేచెనుగా, జాగు చేసెనేమో నీకోసమే. కాలం బహు కొంచెమేగా నీకై ప్రభువేచెనుగా, జాగు చేసెనేమో నీకోసమే. సిద్ధమేనా ఇకనైనా సంధింప యేసురాజుని త్వరపడవా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. యేసు వచ్చు వేళకై వేచి నీవు ప్రార్థించి పరిశుద్ధముగా నిలిచెదవా. యేసు వచ్చు వేళకై వేచి నీవు ప్రార్థించి పరిశుద్ధముగా నిలిచెదవా. సిద్ధమేనా ఇకనైనా సంధింప యేసురాజుని త్వరపడవా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. సిద్ధిలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధిలలో నూనెను సిద్ధముగా చేసుకో, రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. సిద్ధిలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధిలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధిలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధిలలో నూనెను సిద్ధముగా చేసుకో. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు.
సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. సిద్ధిలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధిలలో నూనెను సిద్ధముగా చేసుకో. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు.
ప్రతి వారు దేవుడి సన్నిధిలో ప్రభు పాదములు చెంత సిద్ధపాటు కలిగి యేసయ్యా మీకు స్తోత్రం స్తోత్రం. ప్రతి వారు సిద్ధపాటు కలిగి ప్రభు యొక్క బలను చేత పట్టుకొని దేవుని సన్నిధిలో మీరు ప్రార్థించండి. ఇంకెవరికైనా మీలో బాప్తిస్మం తీసుకున్న వారికి ప్రభు బల్ల అనే శరీరం అందు మీ చెయ్యి పైకెత్తి చూపించండి, మీ వద్దకు తేబడుతుంది. దయతో జ్ఞాపకం చేసుకోండి. ఇంకెవరికైనా మీలో బాప్తిస్మం తీసుకున్న వ్యక్తులకు అందకపోతే మీ చెయ్యి పైకెత్తి చూపించండి, మీ వద్దకు తేబడుతుంది. లేనట్లయితే మనం ప్రభు యొక్క రక్తాన్ని మనం ప్రార్థనా పూర్వకంగా పానము చేద్దాం. ఈ ప్రభు బల్ల ఆరాధన కార్యక్రమంలో యేసు రక్తాన్ని మనము పానము చేద్దాం ప్రార్థనా పూర్వకంగా. ప్రతి వారు చేత పట్టుకొని, యేసయ్యా ఇది నా కొరకే, నా పాపము కొరకే, నా శాపము కొరకే, నా విమోచన కొరకే, నా విడుదల కొరకేనయ్యా అని మనము దేవుని సన్నిధిలో ప్రభు పాదములు చెంత మనం ఈ దినము దేవుని సన్నిధిలో యేసయ్య పాదములు చెంత మనం ఈ దినం దాన్ని ప్రార్థనాపూర్వకంగా మనం ప్రార్థన చేసుకొని యేసు రక్తమును పానము చేద్దాం. Glory, hallelujah. Thank you Lord, thank you Lord. You are my redeemer. Thank you Lord. I praise you. Hallelujah. I praise you Holy Ghost. Oh thank you Lord, thank you Lord. ప్రభా, మీ విమోచన కొరకు వందనాలు, మీ రక్షణ కొరకు వందనాలు, మా విడుదల కొరకు వందనాలు యేసయ్య అని చెప్పి ప్రార్థనాపూర్వకంగా యేసు రక్తమును పానము చేద్దాం. మనము ప్రార్థన చేసుకొని ఈ బల్లారాధన ముగించుకుందాం. ప్రార్థన చేద్దాం.
అత్యంత కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన మీ బంగారు పాదముల చెంత చేరి ఈ విధంగా ప్రభా మీ నామమును స్తుతించే భాగ్యాన్ని, అవకాశాన్ని అల్పులమైన మాకు మీరు ప్రసాదించినందుకు వందనాలయ్యా. మీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము స్వామి. ఈ మే మాసం ఈ 5వ నెల 5వ తారీఖున ప్రభా ఈ విధంగా మీ సన్నిధానంలోనికి వచ్చి ప్రభా మీ సహవాసం కలిగి మీ మందిరానికి వచ్చి ప్రభా మీ సన్నిధిలో ప్రార్థించి, స్తుతించి, ఆరాధించి మీ వాక్య సందేశాన్ని విని అయ్యా మీ వాక్యానికి లోబడి విధేయులై నమ్మకస్తులుగా మీ వాక్యానికి బద్ధులై జీవించి ప్రభా సరిచేసుకొని బల్లలో పాలు పొంది ఉన్నాము నాయన. మా శరీరానికి శక్తిని, బలమును, ఆరోగ్యాన్ని ఓ ప్రభావాన్ని ఇవ్వండి నాయన. మా ఆత్మకు క్షేమాభివృద్ధి కలుగు చేసి మీ దీవునితో నింపండి దేవా. వందనాలు. మీ కార్యాలు ఇంకా మీ కొరకు చేయటానికి మాకు శక్తిని, యోగ్యత, బలమును, అధికారాన్ని ఓ తండ్రి మీ నామములో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వందనాలు నాయన. మీ రాకడ వరకు దేవా మేమందరము తండ్రి మీ జీవము కలిగిన దేవుని సంఘములో పరిశుద్ధులుగా, పవిత్రులుగా ఓ తండ్రి జీవించి కడబోర శబ్దాన్ని విని ఒక రోజున ప్రభా మీ రాజ్యానికి రాగలిగే ఆ కృప కొరకు కనిపెడుచున్నాం. ఆ కృప భాగ్యం మా జీవితాల్లో, మా సంఘ బిడ్డల జీవితాల్లో విస్తరించునుగాకని, అభివృద్ధి పరచునుగాకని ప్రార్థన చేయుచున్నాము నాయన. అటువంటి మీ కృప మా కుటుంబాలలో, మా సంఘములో, మా పరిచర్యలో విస్తరించునుగాక, విస్తరించునుగాక, విస్తరించునుగాకని ప్రార్థిస్తున్నాం. అటువంటి మీ కృప సమాధానముతో నింపి ప్రతి వారిని మీరు దీవించి కృప చూపెట్టమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. నా తోడుగా ఉన్నవాడవే, నా చేయు పట్టు నడుపువాడవే, నా పక్షమున నిలిచివాడవే, నా పక్షమున నిలిచివాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా, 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 యేసయ్యా. కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, నా తోడుగా ఉన్నవాడనే, నా చేయు పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయు పట్టు నడుపు వాడవే, నానువారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చేయు విడిచిన, నానువారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చేయు విడిచిన, ఏ క్షణమైనా నన్ను మరువకుండా, ఆ ఆ ఏ క్షణమైనా నన్ను మరువకుండా నీ ప్రేమతో నన్ను హత్తుకొంటివే, నీ ప్రేమతో నన్ను హత్తుకొంటివే, నా తోడుగా ఉన్న వాడవే, నా పక్షమున నిలిచువాడవే, నా తోడుగా నా పక్షమున నిలిచువాడవే. నా శత్రువులు నన్ను తరిమి వేళ భక్తిహీనులే నన్ను చుట్టుముట్టగా, నా శత్రువులు నన్ను తరుము వేళ భక్తిహీనులే నన్ను చుట్టుముట్టగా, నా చేయ విడవక కాపాడుతాడు. ఆ, ఆ, నా చేయ విడవక కాపాడుతాడు. ఆశ్రయముగానే నీ ఉంటివే, ఆశ్రయముగానే నీ ఉంటివే, నా తోడుగా ఉన్న వాడవే, నా చేయు పట్టి నడుపు వాడవే, నా తోడుగా నా వాడవే, నా చేయు పట్టి నడుపు వాడవే, నా పక్షమున నిలిచివాడవే, నా పక్షమున నిలిచివాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా, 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 యేసయ్యా. కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా. నా తోడుగా ఉన్నవాడవే, నా చేయు పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలిచివాడవే, నా పక్షమున నిలిచివాడవే.